Welcome to Village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో ఎంతో సూపర్ అండ్ టేస్టీగా ఉండే gongura chicken curry. Gongura chicken curry ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగి కాసింత పసుపు అలాగే రుచికి సరిపడంత ఉప్పు వేసి 10 నిమిషాల పాటు బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా ఒలిచి పెట్టుకున్న గోంగూరను నీట్గా నీళ్ళల్లో కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న గోంగూరను వేసి బాగా ఉడికేలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఉడికిన గోంగూరను తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలండి. 1 లేదా 2 బిర్యానీ ఆకులు, చెక్క లవంగాలు, మరాఠీ మొగ్గ, అలాగే యాలకులు ఇవన్నీ వేసి నూనెలో ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నూనెలో వేసుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగించాలి. ఇప్పుడు మనం పక్కన ఆల్రెడీ 5 మినిట్స్ పాటు వేయించిన చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ కూడా వేసి మనం అటు ఇటు కలపాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ రుచికి సరిపడా, అంటే ఆల్రెడీ చికెన్లో మనం ఉప్పు వేసుకున్నాము, చూసుకొని ఉప్పు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి అటు ఇటు చికెన్ మొత్తం కొద్దిగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న గోంగూరను ఇలా మిక్సీ చేసి మెత్తగా చేసుకోవాలండి. గోంగూర ఎప్పటికీ అలాగే వేసుకుంటే ఆ ఫ్లేవర్ మనకు తెలియదు. ఎప్పటికైనా గోంగూరను ఇలా మెత్తగా మిక్సీ పట్టి ఆ పేస్ట్ను మనం చికెన్లో వేసుకున్నామంటే ఆ టేస్టే వేరండి. అబ్బబ్బా, అసలు చికెన్ గోంగూర కాంబినేషన్లో ఎప్పుడైనా మీరు చికెన్ గోంగూర కర్రీ తిన్నారా? తినకుంటే ఒక్కసారి ఇలా చేసుకొని తినండి. ఇంట్లో పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా రోజులా చికెన్ రొటీన్లా కాకుండా ఇలా చేసి పెట్టారంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు గోంగూర అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ 50% ఈ చికెన్ అనేది ఉడికిపోయింది. ఒక గ్లాస్ అంటే 200 ml నీళ్లు పోసుకొని బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం మూత తీసి ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే అబ్బబ్బా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే, ఫస్ట్ టైం తిన్న వాళ్ళైనా సరే మెచ్చుకోక తప్పదు, అంత సూపర్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.